మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటపాటి శ్రీనివాస స్వామి అధ్యక్షతన అధ్యక్షత వహించాలని మరీ మరీ కోరుతున్నాం.
మొదటిగా సహాయ కమిషనర్ సార్ గారు.
నమ్ము నన్ను కూడా హాజరు కామని చెప్పడం జరిగింది. నేను మా యొక్క సిబ్బందితో ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. అర్చకులకి జిల్లాలో ఏ సమస్యలు ఉన్నాయండి, ధూపదీప నైవేద్యం కావచ్చు, డిఫరెన్షియల్ అమౌంట్ కావచ్చు, ఇప్పుడు అర్చక సమాఖ్య యొక్క అధ్యక్షులు చెప్పినటువంటి భూములకి భూములు ఏవైతే దేవాలయం పేరు మీద ఉంటాయో వాటిలో అడంగల్స్లో అర్చకుని యొక్క పేరు చేర్చడం వలన అనువుదారు కాలంలో వాళ్ళకి ప్రభుత్వం ఇచ్చేటువంటి రాయితీలన్నీ కూడా రావడం జరుగుతుంది. నేను గతంలో కర్నూలు జిల్లాలో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేసినప్పుడు అర్చకులకి దాదాపుగా రెండు వేల మంది అర్చకుల్ని అలాగా చేర్చి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి రాయితీలన్నింటినీ వచ్చే విధంగా చేయడం జరిగింది. ఈ జిల్లాలో కూడా అలాంటి యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి, అంటే ప్రతిరోజు ఒక్కొక్క అర్చకుడు వచ్చి ఆ ఫైల్ పుట్టప్ కాకుండా ఒకేసారి అందరు అర్చకుల్ని మీట్ అయితే కనుక వాళ్ళ యొక్క సమస్యలు క్లారిటీగా తెలుస్తాయి. ఆ సమస్యల్ని పరిష్కరించడానికి ఏ విధంగా చర్యలు తీసుకోవాలనేది కూడా ఒక అవగాహన వస్తుంది. ఒక్కొక్క అర్చకునికి ఒక్కొక్కటి కాకుండా కామన్గా చాలామంది అర్చకులకి సమస్యలు ఉంటాయి. కామన్గా ఉన్నటువంటి సమస్యలను కూడా ఏ విధంగా పరిష్కరించాలి, అధికారుల ఉన్నతాధికారుల దృష్టికి ఏ విధంగా తీసుకున్నట్టు పరిష్కరించాలనే సదుద్దేశంతో ఈరోజు వీళ్ళు పెట్టుకున్నటువంటి ఒక మీటింగ్కి నేను కూడా హాజరుకాయి వాళ్ళ సమస్యలన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించి సాధ్యాసాధ్యాలను పరిశీలించి రూల్ ప్రకారం ఏవైతే ఉన్నాయో వాటన్నింటి కూడా ఉన్నతాధికారులకు పంపించడం జరుగుతుంది. నా స్థాయిలో పరిష్కరించడం ఏమైనా ఉంటే వరకు అతి త్వరితగతిన పరిష్కరించడానికి నేను చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తాను.
చేసినారు, ర్యాలీ చేసినారు. మన పుట్టపర్తి ఏరియా వాళ్ళు వాళ్ళు ఏమంటున్నారు, మాకు నెల నెల జీతాలు రావడం లేదు, చాలా ప్రాబ్లం చెప్పినారు. మీకు కూడా వాట్సాప్ పెట్టినాము, మీరు స్పందించలేదు ఆ రోజు.
సత్యసాయి సత్యసాయి జిల్లాకు సంబంధించి ఇక్కడ ఫైల్స్ ఏవి కూడా ఉండవండి. నా కార్యాలయంలో ఏవైతే రిప్రజెంటేషన్స్ ఉన్నాయో death ex gratia, house loan, next medical reimbursement ఇవన్నీ కూడా క్లియర్ చేయడం జరిగింది. హెడ్ ఆఫీస్కి పంపించడం జరిగింది. కొన్ని కొర్రీపడి రావటం జరిగింది, దాన్ని క్షేత్రస్థాయికి పంపించాం. క్షేత్రస్థాయి నుంచి వచ్చిన రిపోర్ట్లని హెడ్ ఆఫీస్కి పంపించడం జరిగింది. హెడ్ ఆఫీస్లో పెండింగ్ ఉన్నటువంటి వాటిని ఈ కార్యాలయము పరిశీలించదు, ఎందుకంటే అక్కడ ఫాలో అప్ అయ్యి ప్రాసెస్ జరిగి కిందికి వస్తున్నాయి, డైరెక్ట్ పడుతున్నాయి. ఈ కార్యాలయం నుంచి చేయవలసిన పనులన్నీ చేస్తున్నారు. అది వాళ్ళు పరిశీలించకుండా నన్ను అప్రోచ్ అవ్వకుండా చేశారు. వాళ్ళు ఏదైతే లాస్ట్ వీక్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి ఒక ఆంజనేయులు అనే వ్యక్తి అడిగాడు, ఆ రోజే నేను చెప్పాను one year back death ex gratia sanction అయింది, ఆ ఫైల్ ఇంకా పెండింగ్ అని ఆయన దృష్టిలో ఉంది. శాంక్షన్ అయ్యి కూడా వన్ ఇయర్ అయింది. ఇంకొక ఫైల్ని అడిగాడు ఆయన కుందుర్పిది. నేను సెవెన్ సెవెంత్ మంత్ సెవెంత్ మంత్లో నేను జూలై మంత్లో పంపించడం జరిగింది హెడ్ ఆఫీస్కి.
నీరజ
కొర్రీ ఏం పడిందంటే నో డ్యూస్ సర్టిఫికేట్ కావాలి, హౌస్ లోన్ తీసుకుందన్నారు. హౌస్ లోన్కి సంబంధించి ఆమెకే పంపించడం జరిగితే ఆమె నుంచి రిపోర్ట్ జస్ట్ మాకు వన్ వీక్ బ్యాక్ వాళ్ళు ధర్నా చేసిన తర్వాత మరుసటి రోజు ఇన్స్పెక్టర్ గారికి రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ను కూడా పంపించడం జరిగింది. నేను వాళ్ళు అవన్నీ పరిశీలించకుండా నన్ను అప్రోచ్ అవ్వకుండా వాళ్ళ వేలో వాళ్ళు వెళ్ళడం జరిగింది. రెండోది ఏంటంటే ధర్మ ధర్మవరం ధర్మవరం కానీ లేకుంటే సత్యసాయి జిల్లా కానీ ఈ కార్యాలయ పరిధిలో ఉండదు. సత్యసాయి జిల్లాకి సపరేటు సహాయ కమిషనర్ కార్యాలయం ఉంది. వాళ్ళు అక్కడ సమస్యలు పరిష్కరించుకోవాల్సి ఉంటుంది.
కార్యదర్శి మరి అర్చక వెల్ఫేర్ బోర్డు మెంబర్ను. సుదీర్ఘకాలంగా అర్చకుల సమస్యలపై పోరాడుతూ అనేక జీవోలు సర్కులర్లు తీసుకొస్తున్న ఏకైక అసోసియేషన్ ఏదైనా ఉందంటే అది ఏపీ అర్చక సమాఖ్య. దాని ఇంప్లిమెంటేషన్లోనే భాగంగానే మన నంద్యాల వేదికగా ఇరవై ఆరు జిల్లాల వేదికగా నంద్యాల నడిగడ్డన ఒక రాష్ట్ర మహాసభ ఏర్పాటు చేయడమైనది మన పంతొమ్మిదవ తేదీన. దానిలో భాగంగానే రాయలసీమ జిల్లాలోని ఎనిమిది జిల్లాల్లో ప్రతి జిల్లాలో కూడా గౌరవ సహాయ కమిషనర్ గారి యొక్క ఆధ్వర్యంలో అర్చక సమస్యలపై మేము ఈ యొక్క ఇంప్లిమెంటేషన్ భాగంగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగానే ఈరోజు ముప్పైవ తేదీన గౌరవ సహాయ కమిషనర్ యొక్క అనంతపురం జిల్లా యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది. ఇందులో ముఖ్యంగా అజెండా ఏంటి అంటే వెల్ఫేర్ సంబంధంగా ఏమైనా అర్చకులకు రావాల్సిన బెనిఫిట్స్ ఏమైనా నిలబడిపోయాయా, ఒకవేళ నిలబడిపోయి ఉంటే దాన్ని మళ్ళీ ప్రాసెస్లో పెట్టే భాగం ఒకటి. వందల ఎకరాలు ఉన్నటువంటి అర్చకులకు రైతులకు ఏ విధంగా అయితే బెనిఫిట్స్ ఇస్తున్నారో అదేవిధంగా అర్చక ఆస్వాదన వంటి భూములకు కూడా అర్చకుని అనుబదాడుగా చేర్చి స్వామిని అర్పదాడుగా చేర్చి రైతులకు ఏవైతే రైతు భరోసా కానీ ఇన్పుట్ సబ్సిడీ కానీ ఏవైతే వస్తున్నాయో దానిలో ఆ ప్రకారం మాకు ఇవ్వాలని చెప్పి అనేక మంది సర్కులర్లు జీవోలు ఉన్నప్పటికీ కూడా దాంట్లో ఇంప్లిమెంటేషన్లో మేము కాస్త వెనకబడ్డామని చెప్పవచ్చు. దాన్ని కూడా మేము ఇప్పుడు గౌరవ సహాయ కమిషనర్ గారి యొక్క దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా అర్చకులకు సంబంధించిన పార్ట్ రిజిస్టరు ఏదైతే ఉందో ప్రాపర్టీ రిజిస్టరు అర్చక యొక్క పూర్వాపరాలు ఏవైతే ఉన్నాయో అర్చకుని యొక్క తాత ముత్తాతలు కానీ అర్చకుడు నాన్నగారు కానీ అర్చకుడు కానీ ప్రజెంట్ ఎవరైతే చేస్తూ ఉన్నారో వాళ్ళ యొక్క పూర్వాపరాలు అన్నీ కూడా ప్రాపర్టీ రిజిస్టర్లో పొందుపరచాలని నమోదు చేయాలని కూడా గౌరవ సహాయ కమిషనర్ గారి దృష్టికి మేము తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇదే విధంగా అనేక రకాలైన సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి చాలా వరకు సాధించాం. జీతాలు అయితేనేమి గౌరవ నారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సార్ గారు వచ్చినప్పుడు ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలకు ధూపదీప నైవేద్యం చేయడం జరిగింది. పదివేల నుంచి పదహైదు వేల రూపాయల డిఫరెన్షియల్ అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని కూడా చేయడం జరిగింది. వేద పండితులకు ఎప్పుడు లేని విధంగా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. బిలో ఫైవ్ ల్యాక్స్ టెంపుల్ ఐదు లక్షల రూపాయల ఆదాయం ఏదైతే టెంపుల్ ఉన్నాయో దాని యొక్క ఆలనా పాలన అన్నీ కూడా ఒక సింగిల్ ట్రస్టీగా తీసుకొని అర్చకుడే మెయింటైన్ చేయాలంటూ కూడా సర్కులర్ ఉంది.